విజన్ అంటే లాస్ట్ టైం స్కిల్
అదే వాటర్ సెక్యూరిటీ,
ఉంది సార్. అదే తెలుగు
సురక్షిత కూడా కాదు, వాటర్ సెక్యూరిటీ అన్నిటికీ.
అంటే సార్
ట్యాప్ ద్వారా ఇంటికి వాటర్, ఇండస్ట్రీకి వాటర్, ఎన్విరాన్మెంట్, పొలాలకి నీటి భద్రత, వాటర్ సెక్యూరిటీ.
నీటి భద్రత.
ఇంకా చాలా ఉంటా కంటే
భాష చాలా కీలకమైనది. అన్ని అవసరాలకి నీటి భద్రత,
యా
సమగ్ర నీటి భద్రత.
What English water security ఉంటుంది సార్. I think translation.
సమగ్ర విధానాలతో స్వచ్ఛాంధ్ర. స్వచ్ఛాంధ్ర అంటే మీరు ఓన్లీ క్లీనింగ్ అని కాదు, ఆలోచన విధానం కూడా. లేకపోతే ఏం అందరూ అనుకుంటున్నారు శుభ్రంగా ఉంటే చాలు అనుకుంటున్నారు.
అలా కాదు, బుద్ధి కూడా బాగుండాలి.
నమస్కారం.
మహిళా సభ్యురాలు సార్, ఎస్హెచ్ మహిళా సభ్యురాలు సార్ నేను ఇక్కడ.
ఏంటమ్మా ఇదమ్మా?
ఎస్హెచ్ హెచ్హెచ్ స్వర్ణ స్వయం సహాయ సంఘాల నుంచి మహిళల సభ్యురాలు సార్ నేను.
ఓకే ఓకే అమ్మా, గుడ్.
ఈ మనది పేదరికం నిర్మూలన చేద్దామని చెప్పి డ్వాక్రా సంఘాల తరఫున పేదరికం లేని ఈ ఊరుగా మనం ఇదంతా చేసుకుని చేద్దామని చెప్పి ఇది చేయటం అయిందండి. అప్పుడు అన్నగారు చంద్రబాబు అప్పుడు సీఎం తారక రామారావు గారు పెట్టారు కదా మనకి ఇది.
సిద్ధంగా ఉన్నారా మీ వాళ్ళు?
ఆ పెట్టిన వ్యవస్థ ఇప్పుడు దాకా బాగా సాగి అందరికీ డ్వాక్రా మహిళల వల్ల వాళ్ళు ఇచ్చే పేదలకి దానివల్ల బాగా డెవలప్ అయ్యి సంపాదించుకుని ఉన్నామండి. పిల్లల్ని పెంచుకోవడానికి ఒక సింగిల్ మదర్గా నేను ఈ డ్వాక్రా సంఘాల వల్లే బాగా స్థాయికి ఎదిగాను. ఇంకా ఇంకా ఎదిగి అందరికీ లేని వాళ్ళందరికీ ఇది చేయాలని చెప్పి నేను ఇది చేస్తున్నాను.
ఓకే అమ్మా, గుడ్.
ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మోడల్ని ప్రధానమంత్రి గారు ఎప్పుడు మాట్లాడుతుంటారు.
హాయ్, నేను డాక్టర్ రాజ్కుమారి, అహల్య నర్సింగ్ హోమ్లో I V F specialist and.
Big achievement, big breakthrough. నమస్కారం. ఏంటి పిల్లలు బాగున్నారా?
Good morning, sir. Yes sir.
వీళ్ళు పార్టిసిపేట్ చేశారు.
ఏంటి ఏం చదువుతున్నావు?
Nine sir.
Nice to meet nice to meet you sir.
మీరేం చదువుతారమ్మా?
Tenth standard sir. Tenth standard sir.
Okay, good. Exams ఉన్నాయి సార్ మీకు?
Yes sir.
ఉన్నాయి సార్.
భయపడుతున్నారా లేదంటే ధైర్యంగా ఉన్నారా?
ధైర్యంగా ఉన్నాం sir.
ధైర్యంగా ఉన్నాను,
ధైర్యంగా ఉన్నారా?
Fully confident sir.
హ్యాపీగా కూడా ఉన్నాను సార్.
హ్యాపీ.
మన స్కూల్ కాంపిటీషన్ చేశారు సార్ ఇందులో. స్కూల్ కాంపిటీషన్లో వీళ్ళు రాసి దీని గురించి మాట్లాడడానికి
వీటి మీద
వీటన్నిటిపైన కాంపిటీషన్ పెట్టారు స్కూల్లో, ఊర్లలో, చాలా ఎక్సర్సైజ్ చేశారు.
వాళ్ళు పార్టిసిపేట్ చేసి వీళ్ళు వీళ్ళు ప్రైజ్ గెలిచారు సార్.
ఓకే అమ్మా, good. I wish all the best.
Thank you so much sir.
Thank you.
Thank you sir.
నమస్కారం సార్, good morning.
నమస్కారం అమ్మా.
Vision twenty forty సెవెన్లో భాగంగా ఎంప్లాయ్మెంట్ అనే నినాదంలో ఒక ఇంటి నుంచి ఒక మహిళ ఒక పరిశ్రమ పెట్టగలిగితే ఆ గ్రామం అభివృద్ధికి చాలా ప్రోత్సాహపడుతుంది.
ఏంటమ్మా?
అలానే ఒక మహిళకి నైపుణ్యత ఉంటే తను మిగతా మహిళలతో పాటు ఆ నైపుణ్యతను తెలియపరిచి తనతో పాటు పరిశ్రమలోకి తీసుకురాగలదు.
Hi
అలానే ఎంఎస్ఎంఈ పార్కుల ద్వారా ఇంకా ఉపాధి కల్పన మెరుగుపడుతుంది.
అదే అమ్మా, సిద్ధంగా ఉన్నారా?
ఎస్ సార్, మా గ్రామ సభల్లో కూడా మేము చర్చించుకుంటున్నాం, ఇలా మిగతా మహిళల్ని కూడా తీసుకొచ్చి ఇలాగ ఈ విభాగంలోకి తీసుకురావాలి, ఉపాధి రావాలని.
ఓకే అమ్మా, గుడ్.
Thank you.
నమస్తే సార్, నా పేరు కోటేశ్వరమ్మ సార్.
నమస్తే అమ్మా.
నేను ప్రకృతి వ్యవసాయ రైతుని సార్.
చెప్పమ్మా,
మహిళా సంఘాల ద్వారా నేను గ్రూప్ లీడర్గా ఉన్నా సార్. ప్రకృతి వ్యవసాయం మీటింగ్లో తెలుసుకున్నాను. దాని ద్వారా నేను తొమ్మిది సంవత్సరాల నుంచి చేస్తున్నాను సార్.
ఎన్ని ఎకరాలు చేస్తున్నామ్మా?
నేను రెండు ఎకరాలు చేస్తున్నాను సార్.
ఏ ఏ పంటలు?
వరి పొలం వరి పొలం ఒక ఎకరా వేసాను సార్. ఒక ఎకరం వచ్చి కాటన్ వేసాను సార్. అందులోనే నేను పలు రకాల పంటలు వేసుకోవడం, బయోడైవర్సిటీ క్రాప్స్ వేసుకోవడం వల్ల చీడపీడలు వచ్చినా కానీ వాటికి కూడా అందులోనే పురుగుకి ఇష్టమైన ఆహారం కూడా అందులో పెట్టడం వల్ల నాకు మంచి దిగుబడి వస్తుంది సార్. మంచి ఆదాయం పొందుతున్నాను. అలాగే ఇరవై నలభై ఏడు సంవత్సరానికి స్వర్ణాంధ్రకి మా గ్రామంలోనే జిల్లాధికారులు, మండలాధికారులు అలాగే గ్రామంలోనే మీటింగ్స్ పెట్టారు సార్. పెట్టి చర్చించుకున్నాం సార్. మాకు ఇరవై ఐదు సంవత్సరాలకి గాను ఈ ప్రకృతి వ్యవసాయంలో ఏ విధంగా మార్కెటింగ్ చేసుకోవాలనేది మాకు ముందు ముందు రోజుల్లో మాకు ఒక భావితరాల భవిష్యత్తుకి మీరు అందిస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో మేము ఉన్నందుకు మేము చాలా సంతోషంగా ఉంది సార్. ఒక
మీ ఊర్లో ఎంతవరకు చేశారమ్మా ప్రకృతి వ్యవసాయం?
ప్రకృతి వ్యవసాయం సార్. నన్ను బట్టి నా నా చుట్టుపక్కల రైతులు కూడా సార్ ఒక పది పదిహేను మంది రైతులు చేశారు సార్. మాది మేడూరు గ్రామం సార్, గంపలగూడెం మండలం సార్, ఎన్టీఆర్ జిల్లా.
అదే అమ్మా,
నన్ను బట్టి రైతులు చేస్తూ ఉన్నారు. గ్రామ సంఘ మీటింగుల్లో కూడా ప్రకృతి వ్యవసాయాన్ని విస్తృతంగా చేపిస్తున్నాం సార్.
హాయ్, నేను డాక్టర్ రాజ్ కుమారి, అహల్య నర్సింగ్ హోమ్ లో ఐవీఎఫ్ స్పెషలిస్ట్.
అక్కడ నవధాన్యాలు సాగు చేయడం వల్ల చాలా ఉపయోగంగా ఉంది సార్. అలాగే మార్కెటింగ్ కూడా ముందుకు తీసుకువెళ్తున్నారు. ఈ మనం పండించిన ఉత్పత్తులను కూడా మంచి దిగుబడి రైతులు పండించిన దాన్ని కూడా నాణ్యత బాగుంటుంది సార్. దాన్ని కూడా స్టోరేజ్ చేసేసుకునే అవకాశం కూడా మీరు కల్పిస్తే ఇంకా కూడా
మనం కూడా క్యాబినెట్లో మార్చి మాట్లాడదాం.
మీరు ప్రత్యేక ప్రత్యేకించి అమ్ముతారా కాటన్?
మంచి. కాటన్ సార్ ప్రత్యేకంగా.
అలాగే ఇది ఇది మీరు చేసేది ప్రకృతి వ్యవసాయమా?
అవును సార్,
కాటన్ మీరు ఎట్లా ప్రత్యేకంగా ఎవరికైనా అమ్ముతారా లేదా మామూలుగా అందరూ?
కాటన్ మామూలుగానే అమ్ముతున్నాం కానీ సార్ ప్యాడీ వేస్తున్నా కదా సార్ నేను.
అంతేగాని ఇది ప్రకృతితో ఆధారిత వ్యవసాయం చేసిన కాటన్ అట్లా అమ్మరు.
అట్లా బీటీ మనం నాన్ బీటీ అయితే సార్ వాటిని సీడ్ తీసి అమ్మొచ్చు సార్ వాటిని. అది అనంతపురం సైడ్ చేస్తున్నారు. అది కూడా మనం ప్రాసెస్ చేయాలని నాకు ఆశ ఉంది సార్. దేశవాళీ విత్తనాలు పంటలు పండించాలి, నాటు దేశీయ
చాలా చాలా
ఫుడ్ గ్రెయిన్స్ ఎక్కువ అమ్ముతున్నారు సార్.
ఆవులు.
ఫుడ్ గ్రెయిన్స్ ఎక్కువ అమ్ముతున్నారు సార్. పర్ ఎకర్ ఎంత వస్తుంది తల్లి?
నేను ప్యాడీ నాకు వచ్చేసరికి నలభై బస్తాల దాకా పడుతుంది సార్ ఎకరం వచ్చి.
నార్మల్ కన్నా ఎక్కువ వస్తుంది.
నేను వాటిని రైస్గా మార్చుకొని ఉద్యోగస్తులు అక్కడ నా చుట్టుపక్కల ఉన్న రైతులు కూడా తీసుకువెళ్తున్నారు సార్ పక్క గ్రామాలకి.
ఎంత అమ్ముతున్నావమ్మా
నేను వచ్చేసరికి ఒక ఇరవై ఐదు కేజీల బ్యాగ్ను పన్నెండు వందల రూపాయలకి అమ్ముతున్నా సార్.
మామూలుగా అయితే?
మామూలుగా అయితే తొమ్మిది వందలు ఎనిమిది వందలే ఉంటుంది సార్. అయినా కానీ వడ్లు రైస్గానే వాళ్ళు చేసి అమ్మరు సార్, వడ్లుగానే
నాలుగు వందల రూపాయలు వచ్చేస్తుంది.
విత్తనాలు అమ్ముతారా?
అమ్ముతారు.
విత్తనాలు అమ్ముతారా?
విత్తనాలు కూడా అమ్ముతాం సార్. సీడ్గా అమ్ముతాము. తర్వాత వాటిని మేము రైస్గా మార్చుకొని అమ్ముతాం. అలాగే కాయగూరలు సార్ ఏటీఎం మోడల్ వేసాను సార్.
కాయగూరలు కూడా వేస్తారా?
అది ఎనీ టైం మనీ అని. దాంట్లో నేను వచ్చేసరికి పదిహేను వేల నుంచి ఇరవై వేల వరకు ఆదాయం పొందుతున్నాను సార్.
ఎంత వస్తుంది నెలకి మీకు?
నాకా సార్ నెల నుంచి నెలకి పదిహేను వేల నుంచి ఇరవై వేల వరకు ఆదాయం పొందుతున్నాను సార్. అందులో క్యారెట్ వేస్తున్నాను, బీట్రూట్, ముల్లంగి.
ఓన్లీ కాయగూరల వల్ల
సార్ ముల్లంగి, క్యారెట్.
అంటే ఆ అమ్మాయికి రెండు ఎకరాలు, రెండు ఎకరాలు పదహైదు వందల రూపాయలు అంటే దగ్గర దగ్గర ఒక లక్ష ఎనభై వేలు వస్తుంది అంతేమ్మా
అవును సార్, అవును సార్. మంచి దిగుబడి ఉంది సార్.
మన ఎకనామిక్స్.
నన్ను బట్టి కొంతమంది రైతులకు కూడా వేయించాం సార్.
అంటే ఇప్పుడు ఆ అమ్మాయి చేసే వ్యవసాయంలో ఏంటంటే చేసిన తర్వాత చుట్టుపక్కల అమ్ముతా ఉంది. అదే కానీ ట్రేసబిలిటీ కూడా పెట్టి అమ్మగలిగితే మార్కెటింగ్ చేస్తే double the price, triple the price వస్తుంది.
బ్రాండింగ్ అని చేసుకోగలిగితే మనం
బ్రాండింగ్ అండ్ ట్రేసబిలిటీ ఆ డీటెయిల్స్ అన్నీ రావాలి.
అవును sir.
చేద్దాం, బాగా చేస్తున్నాం.
Thank you sir, thank you
good.
Venkateswara sir, fishermen sir. నేను ఈ రెండు వేల నలభై ఏడు సంవత్సరం ప్రణాళిక మండల ప్రణాళిక ద్వారా జిల్లాధికారులు, మండలాధికారులు మా గ్రామానికి వచ్చి మా జీవన విధానాన్ని ఎలా మెరుగుపరుచుకోవాలో తగిన సలహాలు సూచనలు వాళ్ళు ఇచ్చారు సార్. అలాగే మేము పడుతున్న ఆర్థిక ఇబ్బందుల గురించి కొంత సమాచారాన్ని మా దగ్గర నుంచి సేకరించారు సార్. మాకు చేప పిల్లల నిషేధ టైంలో కంపల్సరీ దాన్ని పాటి పాటించాలని, దానివల్ల ప్రతి ఒక్క చేప రెండు లక్షల పిల్లలు పెడితే ఎంత అభివృద్ధి చెందుతుంది అని స్వయంగా ప్రభుత్వం నుంచి కూడా చేపలు వదులుతారు సార్. అదే కాకుండా మేము కూడా ఈ పాటిస్తే మా జీవనోపాధి పెంచుకోవటానికి తోడ్పడుతుందని చెప్పి ఈ ప్రణాళికలో భాగంగా మేము కూడా దోహదం చేస్తున్నారు. ఇది సభ్యుడిని సంతోషిస్తుంది సార్.
Thank you.
నమస్తే అండి, నా పేరు శివనాయన సాంబశివరావు, విజయవాడ రూరల్ మండలం రాయనపాడు.
ఏంటా
నాకు ఐదు ఎకరాలు నేను రైతు సొంతది, నలభై ఎకరాలు కౌలు చేస్తాను. మనం నీటు ఇంకుడు కుంటల ద్వారా నీటిని మనం ఆదా చేసుకోవడానికి ఇంతకుముందు గత మన ప్రభుత్వం చేసామని బాగా సత్ఫలితాలు ఇచ్చింది. నీళ్ళు లెవెల్స్ కూడా పెరిగినాయి. అయితే ఆ ఇంకుడు గుంటల స్థానంలోనే మనం బోర్ ఒకటి వేస్తే మన నలభై నలభై అడుగుల్లో మాకు ఇసుక ఉంటుంది. ఆ ఇంకుడు గుంటలు బోర్ వేసి దాంట్లో అయితే ఇంకా బాగా ఇదిగా అవుతుంది సక్సెస్.
ఇంకా లోపలికి పోవడానికి, ఇంకడానికి అవి కూడా చేసాం ఒకప్పుడు.
లోనకి పోవటానికి ఫిల్టర్ అయ్యి అదాను డ్రిప్ ఇరిగేషన్ మనం ఇచ్చి మీరు ఇచ్చారండి. అప్పుడు డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చి దానికి వాటర్ మేనేజ్మెంట్లో బాగా పంటలో దిగుబడి వచ్చినాయి. అట్లాగే మనం నదుల అనుసంధానం చేశారు. దాంట్లోనే ప్రపంచంలోనే మీరు మొట్టమొదటిగా పులిచింతల లేట్ అవుద్దని, పోలవరం లేట్ అవుద్దని పులిచింతల ద్వారా నీళ్ళు ఇచ్చారు. అది కూడా బాగా సత్ఫలితాలు ఇచ్చింది. మన విజన్ ట్వంటీ అని తీసుకున్నారు మీరు అప్పుడు. ఆ ట్వంటీలో అప్పుడు నేను పద్దెనిమిది ఏళ్ళ నా వయసు నుంచి ఇవాళ నాకు అరవై రెండు సంవత్సరాలు. అప్పుడు ఇరవై బస్తాలు పండేది, దాన్ని ఇప్పుడు నలభై నలభై ఐదుకి వచ్చింది. ఇప్పుడు ఈ ఫార్టీ సెవెన్లోకి వచ్చేప్పటికి ఈ బస్తాలని వంద బస్తాలు తీసుకెళ్తారు మీరు ఆశిస్తారు.
ఆయన
నేను మ్యాంగో రైతునండి. మాకు సోలార్ మూలాన ఊళ్ళల్లోకి ప్రతిరో రోజు గ్రామ సభలు పెడుతున్నారండి ప్రతి నెల ప్రతి ఫస్ట్ వారంలో. అప్పుడు ఇళ్ళకే సోలారు కనెక్షన్ ఇస్తున్నామని చెప్పారండి, సబ్సిడీ.
పెట్టమన్నాం. అవును, పెట్టమన్నాం.
అలా కాకుండా మాకు ఈ మ్యాంగోకు ఉపయోగపడేటట్టు గాలి దుమ్ములు వచ్చినప్పుడు ఇరిగిపోతుందండి మామిడి తోటలు పక్కానికి వచ్చి, అది పికిల్స్ చేసి కొంత పౌడరు చేసి పెట్టుకోవటానికి మాకు సోలార్ని అనుసంధానం చేస్తే
దాన్ని వాల్యూ ఎడిషన్ Service centre వస్తే దాన్ని బై
common service centre పెట్టుకొని దాని
Okay, dry
ప్రోడక్ట్స్ చేస్తాం.
ద్వారా by productions చేసుకోవటానికి అవకాశం ఉంటుందండి.
product by product చేయడానికి అవి కూడా పెట్టుకోమని చెప్పి అవి కూడా పెట్టమన్నాం, దానికి కూడా ఇస్తున్నాం,
వాటికి కూడా కొంచెం సబ్సిడీని మీ దయుంచి మీరు కొంచెం పెంచితే రై సన్న రైతులకి అవకాశంగా ఉంటుందండి.
వాల్యూ అడిషన్ ఇస్తాం దానికి కూడా. ఇప్పుడు ఒక పాలసీ ఇచ్చాం, రైతుల్ని భాగస్వాములు చేస్తున్నాం, ఎడ్ చేయాలని చూస్తాం. మీరు చెప్పిన ఐడియా పెట్టుకోండి.
కొంచెం.
ఓకే, ఏంటా?
Srinivasan from Chowdepalli. Mm. So you are the single most motivating factor for me to come back from the U S in two thousand seventeen, sir. Me and my wife, Palamaner దగ్గర హైడ్రోపోనిక్స్ ఫామ్ పెట్టాము sir, five and half acres లో. ఇది lettuce sir. We were able to do sixteen crops per, అంటే per quarter acre లో what you can do in twenty five acres we're doing, sir. ఇదంతా సాయిల్లెస్ సార్, విత్ వాటర్ సిస్టమ్స్లోనే ఉంటుంది సార్. పైపుల్లోనే వాటర్ ఇస్తుంది.
ఎలా ఎక్కడ మార్కెటింగ్ ఎక్కడ దీనికి?
So I'm doing Bangalore, Chennai, Hyderabad, sir.
అవునా?
Yeah, and this is my producer. This is cherry tomatoes. Yes, sir.
ఎక్కడ?
Palamaner, sir.
Preliminary
అక్కడి నుంచి వస్తుంది అది.
Yeah, yeah. And we supply and uh,
what is the cost of the project? ఇప్పుడు పరిస్థితి
so six acres we were doing this, sir. It's, uh, we set it up in two thousand seventeen, six crores project with an in, uh, four acres of hydroponics, sir, all salad crops, sir, and the integrated pack house, sir. So we do mango processing, ripening, and exports to the U S and all of that also, sir. And uh,
ఇప్పుడు ఎంతవరకు వచ్చారు మీరు? మార్జిన్స్ ఏంటి, profitability ఏంటి,
margins are pretty good, sir. అంటే the initial cost is high, sir, but manaki the throughput per quarter acre, I'm able to produce three tons of leafies per month, sir. So uh, per he- per kg we sell around hundred rupees standard, sir. Exactly.
what is the rate of returns?
So two and a half years we'll make our money back, sir. When we, but with the support, uh, మీకు subsidies, I have applied for most of the subsidies with the అప్పుడు చిరంజీవి చౌదరి గారు అంతా helped me with it, sir.
Two and half years అప్పుడు ఇచ్చాం ఇచ్చాం మీ మీ దగ్గర ఉండే ఆయన Horticulture commissioner
And we're doing track and trace.
అవునవును అవును. So he help you.
బాగా చేశాడు అతను.
Oh, definitely, sir.
ఆయన
I mean, I have very good stories about coming back to the U S and and, uh, and we're also got into mango track and trace, sir.
I'll
So, so basically, we are trying to give the farmer, uh, we are integrating the farmer, the supplier, and all of it.
ఏంటి, what is the track and trace?
Tracing tracing from production to last mile.
Uh, so as soon as you do this, ఇప్పుడు, yes, sir.
ఈయన ఈయన details కూడా ఉంటుంది దాంట్లో, ఎక్కడి నుంచి వెళ్ళిందో మనం తినేటప్పుడు చూసుకోవచ్చు.
And if you, yeah, ఇదిగో చూడండి sir, like this.
అవునా?
Yes, sir. చూడండి sir. ఇప్పుడు if you scan this Q R code, you'll know which farm, which
yeah yes,
Europe and all, sir, they are farm to fork.
variety, which thing.
Traceability చేసాం ఇప్పుడు అన్ని ప్రోడక్ట్లకి.
అంటే అది చూస్తేనే
Yeah,
Amazing.
animal husbandry and also, sir, but we starting.
కాదు, మీరు తినే పండు ఎక్కడి నుంచి వచ్చిందో మీరు చూసుకోవచ్చు, ఏమేమి ఉన్నాయో చూసుకోవచ్చు.
we can. And even the Brix values, I can tell you what the sweetness of it is also.
Yes, everything,
Uh,
What is కాదు, బ్రిక్స్ అంటే
nutrition value,
sweetness, మన మ్యాంగో కొన్ని వగర్గా ఉంటాయి, ఒకటి sweetness
స్వీట్నెస్
even nutrition values అన్ని కూడా వచ్చేస్తాయి కదా.
is meter. We can, sir. And, and
You can
పెరిగేది ఎక్కినట్ట తగ్గినట్ట?
the higher the sweeter it is, the sweeter it is.
The higher it is, the sweeter it.
And what we this with blockchain, what we can also do, sir, is take it back to uh, lettuce and sir. From zero, it takes uh, zero to forty-five days from seed to harvest.
So we can definitely tell you when it's seeded, when it is harvested, and who it's going to also, sir.
Amazing.
Very interesting technologies.
Yeah.
Okay, good.
And that is, sir.
I'm very happy.
Thank, thank you, sir.
Good luck. నీ పేరేమన్నామా?
Thank you. Srini Pavuluru, sir.
Srini Paul.
Chow, Chowdepalli, sir. Punganur Road.
ఒకసారి నీతో మాట్లాడతాను, మళ్ళీ పిలిపిస్తాం.
Thank you, sir. Thank you, sir. Thank you, sir.
Good experiment.
Thank you.
పోదాం పోదాం. మన టైం అయింది, ముహూర్తం టైం అయింది. ఒకసారి అటు చూసుకొని వెళ్ళిపోదాం. పోదాం, ముహూర్తం ముందు అయిపోయినాక. ఓకే అమ్మా, గుడ్, మళ్ళా వస్తాం. ఓకే ఓకే బ్రదర్, నమస్కారం అమ్మా, మళ్ళీ వస్తాం.
మన
గుడ్, వరుసగా అన్నీ పెట్టారు. వస్తామ్మా, నమస్కారం. నమస్కారం. ఓ సరే, కొంతమంది స్పిరిట్ తీసుకుంటారు, బాగుపడతారు, కొంతమంది తీసుకోలేరు.
అవును,
అర్లీ బర్డ్స్ కింద
డ్రైవింగ్ ఫోర్స్ ఉన్నారు.
ఫస్ట్ మూవర్ అడ్వాంటేజ్ బాగా తీసుకున్నారు. నమస్కారం అమ్మా.
విజన్ మీద ప్రజల్లో
యా, మళ్ళా వస్తామ్మా.
సెల్ఫీ పాయింట్ బయట కూడా పెట్టాము సార్.
మ్మ్.
బయటికి రా.
ఒక సెల్ఫీ పాయింట్ అక్కడ మనం వీక్షిస్తున్నాం. గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు ఉప ముఖ్యమంత్రి వర్యులు స్వర్ణాంధ్ర twenty forty seven selfie పాయింట్లో. సంపన్నమైన, ఆరోగ్యవంతమైన మరియు సంతోషకరమైన ఆంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దాలి అనే ఒక దృఢ సంకల్పం. విచ్చేసిన సంపన్నమైన, ఆరోగ్యవంతమైన మరియు సంతోషకరమైన ఆంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దాలి అనే ఒక దృఢ సంకల్పం. విచ్చేసిన మరింత శరవేగంగా అభివృద్ధి చేయాలి అన్న గొప్ప ఉద్దేశంతో, గొప్ప విజన్తో మన సమిష్టి లక్ష్యం మన రాష్ట్రాన్ని సంపదతో, ఆరోగ్యంతో మరియు ఆనందంతో నిండినటువంటి అత్యాధునిక స్వర్గధామం.
ఈ ప్రధాన వేదిక మీదకి వస్తున్నటువంటి విజువల్స్ చూస్తున్నాం.
చంద్రుడా ఇంద్రుడై రాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళ నాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ అంటే కేవలం ఒక రాష్ట్రం మాత్రమే కాదు, ఇది ప్రగతికి, సాంప్రదాయాలకు మరియు దృఢ సంకల్పానికి ప్రతీక అంటూ ఈరోజు స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ ఆవిష్కరణ మహోత్సవానికి విచ్చేసిన మాన్యులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ప్రగతికి, సాంప్రదాయాలకు మరియు దృఢ సంకల్పానికి ప్రతీక అంటూ ఈరోజు స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ ఆవిష్కరణ మహోత్సవానికి విచ్చేసిన మాన్యులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, విచ్చేసిన మంత్రివర్యులందరికీ పేరు పేరున స్వాగతం.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ రూపకల్పనలో పాల్గొన్న విద్యార్థులు, వివిధ సెక్టర్స్ కి సంబంధించిన వారు ఈ రోజు కార్యాచరణలో కూడా పాలు పంచుకుంటున్నారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా ముఖ్యమంత్రి గారిని మనవి చేసుకుంటున్నాం. మనకి ముఖ్యమంత్రి గారికి క్యాండిల్ అందిస్తారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి అచంచలమైనటువంటి ఒక నిబద్ధతతో, ఒక కట్టుబాటుతోటి దేశానికి ఆదర్శంగా నిలిచే ఒక సంపన్నమైన, ఆరోగ్యకరమైన, సంతోషకరమైన రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలి అనే కృషి మన ముఖ్యమంత్రి గారిది. మనందరం కలిసి స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ దిశగా ముందుకు వెళ్ళాలి అనే ఒక దృఢ సంకల్పంతో జ్యోతి ప్రజ్వలన చేసి లాంఛనంగా, శుభప్రదంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటున్నాం.
మన రాష్ట్ర శ్రేయస్సు, సృజనాత్మకత మరియు సమ్మిళితంగా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందాలి అని ఈ సందర్భంగా ఆ తెలుగు తల్లిని స్మరించుకుంటూ మన స్టేట్ సాంగ్ అయినటువంటి మా తెలుగు.